అరే ఏం చేయాలి? రేపు పొద్దున్నే లెగిస్తే కట్టాల్సినవి ఉన్నాయి, చాలా బాధ్యతలు ఉన్నాయి. ఏం చేయాలి అసలు ఏం అర్థం కావట్లేదు. ఎంత చేసినా కూడా రూపాయి కూడా మిగలట్లేదు. ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. అసలు ఏం చేయాలి?
ఏంటిది మనోడి బండిలా ఉంది, పైగా దాని మీద బ్యాగ్ కూడా ఉంది. సర్లే ఒకసారి కాల్ చేద్దాం.
ఈ టైంలో వీడు కాల్ చేస్తున్నాడు ఏంటి? చెప్పు మావా.
ఎక్కడ రా మచ్చా?
కాఫీ షాప్ దగ్గర బండి పెట్టి దాని ఎదురుగా లారీలు ఉంటాయి కదరా, అక్కడే ఉన్నా.
ఈ లారీల దగ్గర ఈడేం చేస్తున్నాడు? సర్లే వెళ్ళి చూద్దాం, కొంప తీసి కొట్టుకోవట్లేదు కదా. ఏంటి మరీ ఇంత డల్లుగా కూర్చున్నాడు? సర్లే నాకు ఆట ఆడుకుందాం.
ఏందిరా?
రే ఏమైందిరా మరీ అసలు ఇంత సాడ్గా కూర్చున్నావు?
ఏం లేదు మా, కష్టాలు ఎక్కువైపోయినాయి.
ఏ నీకేం కష్టాలు మావా, బాగానే ఉంటావు కదా. మామూలు తెలుస్తుంది, రిచ్గానే తిరుగుతూ ఉంటావు, డబ్బులు అడిగినా వెంటనే తెస్తావు కదా, ఇంకేం.